హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన టాపిక్ వచ్చి మనం నార్మల్ వీడియోస్లో బౌద్ధ మతం వరకు డిస్కస్ చేసుకున్నామండి. అందులో మనకి హీనయానం, మహాయానం అనేటువంటి టాపిక్స్ అయితే వచ్చాయి. దానికి సంబంధించి నేను ఈ వీడియోలో దీన్ని ఇంకా డీటెయిల్గా చెప్తున్నానండి. అసలు హీనయానం అంటే చిన్న వాహనం అని అర్థమండి. మనకి మహాయానం అంటే పెద్ద వాహనం అని అర్థమండి. థేరవాదులు హీనయాన బౌద్ధులు అయ్యారు. మనం వీడియోస్ చూస్తే మనకి క్లియర్గా అర్థమవుతుందండి. థేరవాదులు హీనయాన బౌద్ధులు అయ్యారు, మహాసాంఘికులు మహాయాన బౌద్ధులు అయ్యారు అనమాట. అయితే మనకి థేరవాదులకి హెడ్ ఎవరంటే మహాకాత్యాయన, మహాసాంఘిక తెగకు మహాకాశ్యపుడు హెడ్స్ అనమాట. హీనయానంలో బుద్ధుడిని గురువుగా గుర్తిస్తారనమాట. మానవుడు తన నిర్యాణం కోసం ప్రయత్నిస్తాడు. ఈ హీనయానం ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళైతే బౌద్ధమతంలో హీనయానం ఫాలో అయ్యేవారు అనమాట. అంటే బుద్ధుని గురువుగా గుర్తించి మానవుడు తన నిర్యాణం కోసం ప్రయత్నిస్తారనమాట. బుద్ధుని పాదాలు, బోధి వృక్షం, స్వస్తి గుర్తుని ఇక్కడ పూజిస్తారనమాట హీనయానంలో. అదే మనకి మహాయానంలో అయితే మహాయానం బుద్ధుని భగవంతుని రూపంగా ఆరాధిస్తారనమాట. అతని పట్ల భక్తి ఉంటే, అంటే భగవంతుని పట్ల భక్తి ఉంటే కనుక నిర్యాణం మోక్షం పొందవచ్చు అని చెప్పి విశ్వసిస్తారనమాట. ఇక్కడ బుద్ధుడిని పూజిస్తారు. ఇక్కడ బుద్ధుని గురువుగా గుర్తిస్తారు. ఇక్కడ గురువుగా గుర్తించారు, ఇక్కడ భగవంతుడిగా గుర్తిస్తారు. మహాయానంలో భగవంతుడు గుర్తిస్తారనమాట. అయితే హీనయాన భిక్షువు జ్ఞానసిద్ధితో జీవిత లక్ష్యం సాధిస్తారనమాట. ఇక్కడ హీనయానంలో భిక్షువు మన గురువు దగ్గర వీళ్ళు భిక్షువులుగా మనకి అంటే గురువు దగ్గర శిష్యులు జాయిన్ అవుతారు. సో ఇందులో ఏంటంటే హీనయాన భిక్షువు అనేటువంటి వాడు జ్ఞానసిద్ధితో జీవిత లక్ష్యం సాధిస్తారని చెప్పి ఇక్కడ అనుకుంటారనమాట. బట్ మహాయానంలో బోధిసత్వులు అజ్ఞానాన్ని ఉద్ధరించడం కోసం అనేక జన్మలు ఎత్తడానికి ప్రయత్నిస్తుంటారు అనమాట. ఇక్కడ దేవునిగా భావిస్తుంటారు. సో ఇక్కడ ఏం చేస్తారంటే అజ్ఞానాన్ని ఉద్ధరించడం కోసం అనేక జన్మలు ఎత్తడానికి ప్రయత్నిస్తారనమాట. నెక్స్ట్ ఏంటంటే ప్రపంచంలో వస్తువులని అశాశ్వతాలని చెప్పి ఇక్కడ హీనయానంలో అనుకుంటే ఇక్కడ ఏమంటారంటే వస్తువులని శూన్యులని అంటారనమాట. ఇక్కడ ఒకటేంటి, ఇక్కడేమో గురువుగా గుర్తిస్తారు మనకి బుద్ధుడిని, మనకి మహాయానంలో భగవంతుడిగా గుర్తిస్తారనమాట. భగవంతుడు ఆరాధిస్తారు. సో ఇక్కడ అందుకని చెప్పేసి ఇక్కడ విగ్రహారాధన వ్యతిరేకించారు. ఎందుకంటే ఇక్కడ గురువే అగ్రగణ్యుడిగా భావిస్తారు. ఇక్కడ ఏం చేస్తారు, ఇక్కడ దేవుడే భగవంతుడు కాబట్టి భగవంతుడిని పూజించారు కాబట్టి ఇక్కడ విగ్రహాన్ని పూజిస్తారు అన్నమాట మహాయానంలో. అయితే ధ్యానం ద్వారా మోక్షం పొందవచ్చు అని చెప్పేసి ఇక్కడ భావిస్తారన్నమాట. అంటే గురువు ద్వారా శిష్యుడికి అలా ఆ రకంగా చేసి ఆయన ద్వారా ధ్యానం నేర్చుకుని ధ్యానం ద్వారా మోక్షం సాధించవచ్చు అని చెప్పి హీనయానంలో అనుకుంటారనమాట అండి. Thanks అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.